ఓం శ్రీ గురుభ్యో నమః. అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. ఆషాఢశుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస్య దీక్ష ఉంటుంది. ఈ చాతుర్మాస్యాల్లో విశేషమైన పర్వదినాలు వస్తాయి. ఆ పర్వదినాల్లో అన్నిటికంటే విశేషమైన పర్వదినం గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ. పూర్ణచంద్రుడు పూర్వాషాఢ నక్షత్రంలో ప్రవేశించాడు కనుక ఆ మాసాన్ని ఆషాఢ మాసం అంటారు. ఇది చాంద్రమానం. చంద్రుడు నక్షత్ర మండలంలో ప్రవేశించడం వల్ల కలిగే మాసం కనుక చాంద్రమానం. మనకు గురు పూర్ణిమ ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ ఆషాఢమాసం, శుద్ధ పూర్ణిమ గురువారం వచ్చింది. గురువారం పూర్వాషాఢ నక్షత్రం, తర్వాత పూర్ణిమ తిథి, తిథి వార నక్షత్రాలు మూడు కలిసే, అది విశేషం ఈ సంవత్సరం గొప్పతనం. ఆ రోజున గురు పూర్ణిమ పర్వదినం మనం నిర్వహిస్తుంటాం. ఏమిటి గురు పూర్ణిమ అంటే? ఎవరండి గురువు? గుశబ్దస్త్వంధకార స్యాత్ ఋషబ్దస్తన్నిరోధక అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే అని చెబుతోంది శాస్త్రం. గుశబ్దస్తు అంధకార స్యాత్ ఋషబ్ద తన్నిరోధక అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే. గు గకార ఉకారాలు, గు అంటే అజ్ఞానమనే అంధకారం. ఆ అజ్ఞానమనే అంధకారంలోంచి ఆ దాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగులోనికి తీసుకువెళ్ళేవాడే గురువు. ఆయనే సద్గురువు. కృష్ణం వందే జగద్గురుం. ఇది గురు పరంపర. శ్రీమన్నారాయణుడు ప్రథమ గురువు అండి. ఆయన సంకల్పంతో ఆవిర్భవించినటువంటి చతుర్ముఖ బ్రహ్మ ద్వితీయ గురువు. చతుర్ముఖ బ్రహ్మ యొక్క తేజస్సులోంచి ఆవిర్భవించిన వారు, సంకల్పం మాత్రాన ఆవిర్భవించిన వారు వశిష్ఠుల వారు.
ఆయన తృతీయ స్థానం పొందుతారు. ఈ వశిష్ఠుల వారి భార్య వారు అరుంధతి దేవి. దేవహూతి కర్దమ ప్రజాపతి అనే పుణ్య దంపతుల కుమార్తె ఆవిడ. వాళ్ళు పుణ్య ఋషులు ఋషు ఋషి దంపతులు. ఈ అరుంధతి వశిష్ఠుల వారి కుమారుడు శక్తి మహాముని. ఆయన కుమారుల్లో జ్యేష్ఠుడైన ఈ శక్తి మహాముని అదృశ్యంతి అనేటటువంటి ఒక కన్యను వివాహం చేసుకున్నారు. ఈ అదృశ్యంతి శక్తి మహామునుల కుమారుడు పరాశరుల వారు. అలా గురు పరంపర అలా వస్తుందన్నమాట. పరాశరుల వారు. ఈ పరాశరుల వారు చాలా విశేషమైన తపశ్శక్తి సంపన్నులు. కారణం బ్రహ్మవంశం నుంచి వచ్చినవాడు కదా ఆయన. ఈ పరాశరుల వారు రెండు గ్రంథాలు రాశారు, పరాశర స్మృతి, పరాశర సంహిత. పరాశర స్మృతి అంటే ధర్మశాస్త్రం, కలౌ పారాశర స్మృతి అంటారు. కృతేతు మనుధర్మశ్చ త్రేతాయాం గౌతమ స్మృతి, ద్వాపరే శంఖలిఖితం కలౌ పారాశర స్మృతి. కృతయుగంలో స్వయంభూ మనువు రచించినటువంటి మనుధర్మశాస్త్రం ఏర్పడింది. త్రేతాయుగంలో గౌతమ మహర్షి మనకు అందించిన గౌతమ స్మృతి ధర్మశాస్త్రం అక్కడి నుంచి ప్రారంభమైంది. ద్వాపరయుగంలో శంఖలిఖితులు అనే ఇద్దరు మునులు తపశ్శక్తి సంపన్నులై మనకు అందించారు శంఖలిఖిత స్మృతి. కలియుగంలో ప్రామాణికం పారాశర స్మృతి. ఈయన రచించిన రెండవ గ్రంథం ఏమిటి? పరాశర సంహిత. ఈ పరాశర సంహితలో ఆంజనేయ స్వామి వారి అద్భుతమైన జన్మ వృత్తాంతం ఉంది. ఆంజనేయ స్వామి వారి యొక్క విశేషమైన మంత్రాలు ఉన్నాయి. చాలా విశేషమైన విశేషమైన గ్రంథం. ఇందులో నూట ముప్పై పటలాలు అంటే భాగాలు ఉంటాయి. విశేష ప్రామాణిక గ్రంథం. ఆంజనేయ స్వామి వారి గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలంటే తప్పకుండా పరాశరుల వారు రచించినటువంటి పరాశర సంహిత చదవాలి. అలాంటి అద్భుతమైన పరాశరుల వారు యమునా నదిలో ప్రయాణం చేస్తూ, యమునా నదికి కాళింది నది అని పేరు. ఆ కాళింది నదిలో ప్రయాణం చేస్తున్నవాడు ఆ చేస్తున్నారు ఆయన. ఆ సమయంలో పడవ నడుపుతున్న నడుపుతున్నది ఒక ఆవిడ. ఆవిడ పేరు కాళీ. కాళీ ఈ కాళీ అనే ఆవిడ ఒక అద్రిక అనేటువంటి ఒక అప్సరస కారణాంతరాల్లో ఒక చేప మత్స్యరూపం పొందితే, ఆ మత్స్యరూపంలో ఉపరిచరవసు మహారాజు యొక్క తేజస్సు ఆ మత్స్యం స్వీకరించి ఆ మత్స్యానికి మత్స్యంలో కన్యగా ఆవిర్భవించారు. శిశువుగా జన్మించింది కాళీ. అక్కడ ఉన్నటువంటి చేపలు పట్టేవాళ్ళు, పడవలు నడిపేవాళ్ళ సముదాయం ఉంది. వాళ్ళందరికీ ఒక నాయకుడు ఉన్నాడు. ఆయన పేరు దాశరాజు. ఈ దాశరాజు ఆ చేపను పట్టుకున్నాడు. ఆ చేపను ఖండించేటప్పుడు ఏమైంది, దాంట్లో శిశువు కనిపించింది. ఇదేమిటి ఆశ్చర్యంగా ఉందని ఆ శిశువుని ఆయన పెంచుకున్నాడు. సత్యవతి అని పేరు పెట్టాడు. సత్యవతి ఈవిడ తండ్రి గారికి ఆ రోజు కొంచెం బాగలేకపోవడం వల్ల ఆ రోజు పడవ నడుపుతోంది ఈవిడే. ఆ పడవలో ఈయన ఎక్కారు పరాశరులు వారు. సగం దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి బ్రహ్మదేవుడి యొక్క సంకల్పం కలిగింది. బ్రహ్మదేవుడు ఆయనకు చెప్పాడు, మనసులో స్ఫురించి నువ్వు ఇక్కడ ఆగు అని చెప్పారట. ఆయన అక్కడ ఆగారు. సరిగ్గా పడవ అక్కడ ఆగింది. అదంతా ఇసుక తిప్ప, అంటే యమునా నది మధ్య భాగంలో ఒక ఇసుక దీపం మీద ఇసుక దిప్ప మీద ఆయన ఆగారు. ఆగిన తర్వాత ఆయన ఏం చేశారు, ఆ పడవ నడిపే అమ్మాయిని సత్యవతిని రమ్మన్నారు. మహర్షులు అంటే భయం కదా, ఆ వణికిపోతూ, స్వామి నేను ఏమైనా తప్పు చేశానా అంటే, ఏమీ తప్పు చేయలేదు, నువ్వు ఇక్కడ కాసేపు కూర్చో అని చెప్పారట. అలా కూర్చోబెట్టి ఆవిడ ఎదురుగా ఆయన కూడా కూర్చుని ఆ బ్రహ్మదేవుణ్ణి స్మరించి అలా ధ్యానంలో ధ్యానం నిమగ్నుడై కొంతసేపు తర్వాత అలా కళ్ళు తెరిచి తన అనుగ్రహ దృష్టిని ప్రసారం చేశారట ఆవిడలోకి. చాలామంది నమ్మరు, వాళ్ళు తపశ్శక్తి సంపన్నులు. అనుగ్రహ ప్రసారంతోనే అన్ని వరాలు ఇస్తారు, అన్ని శక్తులను ఇస్తారు. అలా ఆవిడ ఆ ప్రసారం, శక్తి ప్రసారం ఆవిడ ఆవిడలో ప్రవేశిస్తుంటే, కాంతి ప్రసరిస్తుంటే ఆవిడకి ఎందుకో భయం అనిపించింది. ఒక్కసారిగా ఆయనకి ఆవిడకి పొట్ట వచ్చేసింది, గర్భం వచ్చేసింది. దాన్ని సద్యోగర్భం అంటారు. అంటే వెంటనే గర్భం వచ్చేస్తుంది. మానవ మాత్రులకి అలా రాదు కదా, కొంత సమయం పడుతుంది కదా, సద్యోగర్భం అంటారు. ఆ సద్యోగర్భం వచ్చేసింది. ఆవిడ భయపడిపోయి, ఏమిటి స్వామి నాకు ఇంకా వివాహం కాలేదు, నేను కన్యను, మీరు ఇది చూస్తున్న ఇది వచ్చింది, గర్భం వచ్చింది, ఏమిటంటే నీ కన్యాత్వం చెడదు, నేను నిన్ను ముట్టుకోలేదు కదా, నా దృష్టిని ప్రసరింపజేశాను, ఇది కూడా బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞ. నువ్వు ఒక కారణజన్ముడికి జన్మనిస్తావు, సద్యోగర్భం. ఆ తర్వాత అతను పెద్దవాడు తపస్సు చేసుకోవడం గడిపోతాడు, నీకు ఇంకా మిగతా విషయాలు సంబంధం లేదు, నువ్వు మామూలుగా కన్యవే అని చెప్పారు. ఆవిడ చేతిలోకి నమస్కారం చేసింది. సరే స్వామి తథైవ అని చెప్పింట. అప్పుడు ఆయన అనుగ్రహ ప్రసారం, కటాక్ష ప్రసారం జరిగి సద్యోగర్భం ధరించావిడ. వెంటనే ఒక పసివాడు శిశువు ఉద్భవించాడు. విశేషం ఏంటంటే ఆవిడకి ఎటువంటి బాధ కలగదా, ఒకసారిగా వచ్చిన గర్భం కాస్త సామాన్య స్థితికి వెళ్ళిపోయింది. ఆయన ఎలా వచ్చాడో తెలియదు. ఆయనే సాత్యవతేయ, సత్యవతి సత్యవత్యా పుత్ర సాత్యవతేయ, పరాశరస్య పుత్ర పారాశర్య. ఎక్కడ పుట్టాడు ఆయన? ఒక ద్వీపంలో పుట్టాడు. చుట్టూ నీళ్లున్నాయి. యమునా నదీ ప్రవాహంలో మధ్య ఉన్న సైకత స్థలం ఇసుకదిప్ప, అక్కడ ఆయన పుట్టాడు, ఆవిర్భవించాడు. ఏ రోజండి? ఆషాఢమాసం పూర్ణిమ, పూర్వాషాఢ నక్షత్రం, గురువారం. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఆషాఢమాసం అది జరిగింది ఎప్పుడు? ద్వాపరయుగంలో. ద్వాపరయుగంలో ఆషాఢమాసంలో పూర్ణిమ నాడు గురువారం ఉంది. ఆ రోజు పూర్వాషాఢ నక్షత్రం ఉంది. ఆ రోజు సత్యవతికి అద్భుతమైన దివ్య శిశువు జన్మించాడు. ఆయనే శ్రీకృష్ణ ద్వైపాయన. ద్వీపం అంటే చుట్టూ జలం ఉండి మధ్యలో భూభాగం ఉంటే ద్వీపం అంటారు. ఆ ద్వీపంలో పుట్టాడు కనుక ద్వైపాయన అంటారు. అది ఆయన ఎలా ఉన్నారు? కృష్ణవర్ణంలో ఉన్నారు. శ్యామల పూర్తిగా నలుపు కాదు, చామంచాయ అంటాం. శ్రీ కృష్ణవర్ణంలో ఉన్నారు కనుక కృష్ణ ద్వైపాయన. శ్రీ అనేది ఆయన దివ్యశక్తిని సూచించే షకార రకార ఈకారాలు, సృష్టి స్థితి లయాత్మకాలు. అటువంటి శ్రీకృష్ణ ద్వైపాయన. మహాభారతం మనం ఒకసారి చూసినట్లయితే మహాభారత గమనానికి ఇద్దరు ప్రధాన వ్యక్తులు కనిపిస్తారు. ఒకరు రచయిత శ్రీకృష్ణ ద్వైపాయన, రెండోవారు సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్మ. అలాంటి వాడు ఆయన. ఆయన జన్మించిన రోజే గురు పూర్ణిమ, ఆషాఢమాసం పూర్ణిమ, పూర్వాషాఢ నక్షత్రం, గురువారం. అంచేతే గురువారానికి అంత ప్రశస్తి వచ్చింది. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఈ చిన్న శ్లోకంలో వ్యాసుల వారి వంశం గురించి చెప్పారు. వ్యాసం వశిష్ఠనప్తారం, నప్త అంటే మునిమనుమడు, వశిష్ఠుల వారికి మునిమనుమడు. శక్తే పౌత్రం శక్తి మహామునికి మనుమడు, పరాశరాత్మజం పరాశరుల వారి కుమారుడు, శుకతాతం శుకపరబ్రహ్మకు తండ్రి. ఇన్ని లక్షణాలు, ఎంత గొప్పవాడు అని చెప్పండి. శుకపరబ్రహ్మ సామాన్యుడు అండి. ఏడు రోజుల్లో పరీక్షిత్తుకు భాగవతం అనిపించింది, మోక్షం ఇప్పించాడు ఆయన. అలాంటి శుకపరబ్రహ్మకు తండ్రి, పరాశరుల వారి కుమారుడు, శక్తి మహామునికి మను మనుమడు. పుత్రస్య పుత్ర పౌత్ర, కస్య ప్ర ప్రపౌత్ర వశిష్ఠస్య ప్రపౌత్ర. ప్రపౌత్ర అంటే మునిమనుమడు, వశిష్ఠుల వారికి మునిమనుమడు, శక్తి మహామునికి మనుమడు, వశిష్ఠస్య ప్రపౌత్ర, శక్తే పౌత్ర, పరాశరస్య పుత్ర, శుకస్య పిత. ఇన్ని యోగ్యతలు ఉన్నాయి ఆయనకు. అందుకనే ఆయన్ను త్రిమూర్త్యాత్మకుడు అంటారు. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరోహరి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. బాదరాయణ అని పేరు ఎందుకు వచ్చిందంటే ఆయన నరనారాయణ ఆశ్రమంలో బద్రీనాథ్, కేదార్నాథ్ ఆ ప్రాంతాల్లో నరనారాయణ ఆశ్రమం ఉంది. సరస్వతి నదీ తీరంలో ఆయన అక్కడ బదరికావనంలో కూర్చుని భాగవతం భారతం రాశారు, మహాభారతం. అక్కడే తపస్సు చేశారు బదరికావనంలో. చేత బాదరాయణ. బదరికావనం అంటే ఏమిటండి? రేగు పండ్ల తోట. రేగు చెట్టును బదరీ వృక్షం అంటారు, రేగు పండ్లను బదరీ ఫలం అంటారు.
వ్యాధి నిరోధక శక్తినిచ్చే విశేషమైన ఫలం బదరీ ఫలం. అలాంటి రేగు చెట్ల తోటలో మధ్యలో కూర్చుని సరస్వతీ నదీ తీరంలో నరనారాయణ గృహ ప్రాంగణంలో ఆయన మహాభారత లక్ష శ్లోకాలు మహాభారతం అందించారు. అంచేత బాదరాయణ అంటారు, అక్కడ తపస్సు చేశాడు కనుక. కృష్ణద్వీపంలో జన్మించాడు కనుక కృష్ణద్వైపాయన. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. అచతుర్వదనో బ్రహ్మ, నాలుగు ముఖాలు లేకపోయినా బ్రహ్మతో సమానుడు. ద్విబాహురపరో హరి, రెండు చేతులు ఉన్నాయి, నాలుగు చేతులు లేవు, అయినా కూడా చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువుతో సమానుడు. అఫాలలోచన శంభు, ఫాలనేత్రం, నుదుటి నేత్రం, జ్ఞాననేత్రం అంటే పరమేశ్వరుడికి అది ఫాలనేత్రం ఉంది, జ్వాలానేత్రం. కానీ ఈయనకు జ్ఞాననేత్రం ఉంది. ఫాలనేత్రం లేకపోయినా ఫాలనేత్రుడితో సమానం, త్రిమూర్తులతో సమానం అన్నమాట. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరోహరి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. అలాంటివాడు. వ్యాసో నారాయణో హరి, సాక్షాత్తు నారాయణుడే. లేకపోతే దాని గ్రంథాలు ఇవ్వగలరా, రాయగలరా చెప్పండి? అష్టాదశ మహాపురాణాలు రాశారు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్. మద్వయం మకారంతో ప్రారంభమయ్యే పురాణాలు రెండున్నాయి, మత్స్యపురాణం, మార్కండేయ పురాణం. భద్వయం భకారంతో ప్రారంభమైన పురాణాలు రెండున్నాయి, భవిష్య పురాణం, భాగవత పురాణం. అంటే ఇక్కడ దేవి భాగవతం చెప్తుంటారు. తర్వాత భ్రత్రయం, బ్ర అనే అక్షరంతో ప్రారంభమైన పురాణాలు మూడున్నాయి, బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వచతుష్టయం వకారంతో ప్రారంభమైన పురాణం నాలుగు ఉన్నాయి, వరాహ పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం. వాయు పురాణం శివపురాణం. తర్వాత ఈ పదకొండు అయ్యేప్పటికి ఇంకా ఏడున్నాయి. అనాపలింగ కూస్కాని ఆ అగ్నిపురాణం, నా నారద పురాణం, పా పద్మపురాణం, కు కూర్మ పురాణం, స్కా స్కాంద పురాణం. అష్టాదశ మహాపురాణాలు అందించారండి. సామాన్యమైన కావండి ఇవి. ఒక్క స్కాంద పురాణమే ఎనభై ఒక్క వేల శ్లోకాలు, ఎనభై ఒక్క వేల శ్లోకాలు. అన్నిటికంటే సంఖ్యాపరంగా చిన్న పురాణం మార్కండేయ పురాణం తొమ్మిది వేల శ్లోకాలు, మిగతా అన్ని పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై నాలుగు వేలు, పద్మపురాణం యాభై ఐదు వేలు. అలా రాశారంటే సామాన్యులు సాధ్యమండి? ఇవన్నీ ఒక ఎత్తు అయితే లక్ష శ్లోకాలు మహాభారతం ఆయన అందించారు మనకు. ఎన్న భారతే తన్న భారతం, మహాభారతంలో లేదు, భారతదేశంలో లేదు. అక్కడ జరిగినవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి.
యన్న భారతే తన్న భార యత్ భారతే నా తత్ భారత్ భారతే నా. అది భారతం. మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతం ఉచ్యతే అంటారు. మహత్వాత్ మహత్వాచ్చ భారత్వాచ్ భారవత్వాచ్చ మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతం ఉచ్యతే. లక్ష శ్లోకాల మహాభారతం. ఈ లక్ష శ్లోకాల మహాభారతానికి పరిశిష్ట గ్రంథం ఉందండి. దాన్ని హరివంశ పురాణం అంటారు. హరివంశ పురాణం అది ఇరవై ఐదు వేల శ్లోకాలు. ఈ లక్ష ఆ ఇరవై ఐదు కలిపితే ఎంతైందండి? సపాద లక్షాత్మక గ్రంథ, సపాద లక్షాత్మక గ్రంథ, లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాల గ్రంథం. ఇంత బృహత్తరమైన గ్రంథం ప్రపంచంలో ఉన్నదా చెప్పండి? అది మన భారతదేశ యొక్క ప్రశస్తి. రత్నాకరాధౌతమీ ధౌతపదాం రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారతమాతరం. అది మన భరతమాత గొప్పతనం. ఋషులు యోగులు అందరూ ఇక్కడ పుట్టారు. వ్యాసుల వారు లాంటి మహానుభావులు పుట్టారు. అష్టాదశ మహాపురాణాలు ఇచ్చారు, అష్టాదశ ఉపపురాణాలు ఇచ్చారు. ఇలాంటి విశేషమైన సన్నివేశాలు మనకు కనిపిస్తాయి. అంతేకాదు, పద్దెనిమిది ఉపపురాణాలు, పద్దెనిమిది మహాపురాణాలు ఆయన మనకు అందించారు కనుక ఆయన్ను గురువుగా భావిస్తున్నాం. అంతేకాదు, ఇంకొక విషయం కూడా వినండి. వ్యాసుల వారు కాశీలో నివసిస్తున్నప్పుడు ఆయనకి పదివేల మంది శిష్యులు ఏర్పడ్డారండి. పదివేల మంది, ఒకరిద్దరు కాదండి, పదివేల మంది తపోధనులను ఆయన తీర్చిదిద్దాడు. పదివేల మంది శిష్యులను తయారు చేసిన వారిని కులపతి అంటారు. మనం ఇంగ్లీష్లో వైస్ ఛాన్సలర్ అంటుంటారు, వై యూనివర్సిటీస్కి వైస్ ఛాన్సలర్స్ ఉంటారు. అసలు కులపతి ఎవరండి? ఆయన. పదివేల మంది తపోధనులను తయారు చేసిన మహానుభావుడు. కానీ అందరిలో ప్రశస్తి పొందినవాడు నలుగురున్నారండి. పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు. కృష్ణద్వైపాయనుడు వేదవ్యాస అనే పేరు పొందాడు. ఇది బిరుదం. ఎందుకు వచ్చింది ఆ పేరు? అనంతావై వేదాహ, అనంతమైన వేదరాశిని వాటి యొక్క స్వరూప స్వభావాన్ని బట్టి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు భాగాలు విభజించారు. అలా వేదములను విభజించి సంక్షిప్తీకరించి మనకు అందించారు. లేకపోతే అనంతమైన వేదం, అనంతావై వేదాహ, అనంతమైన వేదరాశిని మనం చదవలేము. ఈ చదవడానికి ఒక జన్మ చాలదు. ఆయన చేత ఆయన ఏం చేశారు? అనంతమైన వేదరాశిని వాటిలో ఉండే స్వరూప స్వభావాలను బట్టి ఋగ్వేదము, దేవతలు ముప్పై ముగ్గురు దేవతలు ఉన్నారట. అష్టవసువులు, ఏకాదశి రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అశ్విని దేవతలు. ఈ ముప్పై ముగ్గురిని కూడా వర్ణించేటటువంటి మంత్రాలు ఉన్న వేదమే ఋగ్వేదము. ఋక్ అంటే మంత్రం, మంత్రాత్మ వర్ణనాత్మక మంత్రం, వర్ణనాత్మక మంత్రాలు ఉన్నటువంటి వేదం ఋగ్వేదం. ఆ వేద ఆ మంత్రాలను ఎక్కడ వేటిని వినియోగించాలి చెప్పేదే యజుస్. యజ ఆరాధనే, ఆరాధనా క్రమం, పూజాక్రమం. మనం రోజు చేసే పూజా కార్యక్రమం అంతా యజుర్వేదంలోదే.
మనిషి పుట్టినప్పటి నుంచి చివరి వరకు పదహారు సంస్కారాలు ఉంటాయి. ఆ సంస్కారాలను చెప్పేది యజుర్వేదం. ఆ మంత్రాలను యజుర్వేదంగా అందించారు. తర్వాత మూడవది సామవేదం. స రి గ మ ప ద ని సప్త స్వరాలు. సప్త స్వరాలతో కూడినటువంటి మంత్రాలు ఎక్కడ కనిపించవు, సామవేదంలో కనిపిస్తాయి. సామ అంటే చిత్తశాంతిని కలిగించేది. అలాంటి మంత్రాలన్నింటినీ ఒక రాశిగా చేసి సామవేదం అందించారు. ఇంకా మానవుడు సుఖంగా జీవించడం కోసం కావలసినటువంటి భౌతికములైన యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు, మత్స్యంత్రం, కూర్మయంత్రం, శ్రీ శ్రీచక్రం ఇలాంటివన్నింటినీ అందించినటువంటి ఒక విశేషమైన మంత్ర సముదాయంతో కూడినటువంటిదే అథర్వణ వేదం. ఇలా నాలుగు వేదాలను మనకు అందించారు కనుక వేద వ్యాస. వ్యాస అంటే విశ్లేషణాత్మకంగా రాయడం. ఈ నాలుగు రాసిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే ఈ నాలుగు వేదాలని తన నలుగురు శిష్యుడి ద్వారా ప్రచారం చేశాడు. ఆయన పైలుడు అనే మహర్షి ద్వారా ఋగ్వేదాన్ని ప్రచారం చేయించారు. వైశంపాయనుడనే ఋషి శిష్యుడి ద్వారా యజుర్వేదం ప్రచారం చేయించారు. జైమిని అనే ఋషి శిష్యుడి ద్వారా సామవేదం ప్రచారం చేయించారు. సుమంత్రుడు అనే శిష్యుడి ద్వారా అథర్వణవేదం ప్రచారం చేయించారు. ఇవి కాకుండా నూట ఎనిమిది ఉపనిషత్తులు ఇచ్చారు మనకు. ప్రతి వేదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. సంహితా భాగం, బ్రాహ్మణ విభాగం, ఆరణ్యక విభాగం, ఉపనిషత్తు విభాగం. నూట ఎనిమిది ఉపనిషత్తులు. అనంతములైన వేదరాశిని ఇలా చేసి నాలుగు వేదాలుగా చేసి ఒక్కొక్క వేదంలోనూ కొన్ని ఉపనిషత్తులు తీసి, ఉపనిషత్తులు అంటే ఏవి లేవు, మంత్రాల సారాంశమే. మంత్రాలు ఉదాత్త, అనుదాత్త, స్వరిత స్వరాలతో ఉంటాయి. గురుముఖత నేర్చుకుంటే తప్ప సామాన్యులకు సాధ్యం కావు, నేర్చుకోలేరు. అలాంటి మంత్రాలను, మంత్రాలకు అర్థం కూడా తెలియదు. ఎందుకంటే వ్యా వ్యాకరణం రెండు రకాలు, లౌకిక వ్యాకరణం, వైదిక వ్యాకరణం. ఆ వైదిక వ్యాకరణం తెలిసే తప్ప ఆ మంత్రాలకు అర్థం తెలియదు. అటువంటి మంత్రాలను, ఆ మంత్రాల యొక్క వ్యాఖ్యానం బ్రాహ్మణకం అంటారు, దాని యొక్క వినియోగాన్ని ఆరణ్యకం అంటారు. ఆ మంత్రాల యొక్క సారాంశాన్ని చిన్న చిన్న శ్లోకాల్లో, చిన్న చిన్న సంస్కృత వచనాల్లో అందించినవే ఉపనిషత్తులు. ఉప ని సత్, సత్ అంటే శాశ్వతమైన బ్రహ్మతత్వం. ఆ పరబ్రహ్మతత్వాన్ని చేరడానికి, పరబ్రహ్మతత్వ దగ్గర ఉండి పరబ్రహ్మను ఉపాసించడానికి మనకు సహాయం చేసేదే ఉప ని సత్. అలాంటి ఉపనిషత్తు నూట ఎనిమిది ఉపనిషత్తులు ఎవరైనా ఇవ్వగలరా? మరి మహాభారతం సామాన్యం ఉందండి, సపాద లక్షాత్మక గ్రంథ. మనకు బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రం, లలితా త్రిశతి, లలిత అష్టో అష్టోత్తర శతం ఎవరిచ్చారండి? ఆయనే. అంతేకాదు, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినటువంటి రామకథ అధ్యాత్మ రామాయణం బ్రహ్మాండ పురాణంలో ఇదే. పద్మపురాణంలో రామకథ చెప్పారు, కృష్ణకథ చెప్పారు. అన్ని పురాణాల్లో రామకథ, కృష్ణకథ చెప్పారు.
ఎట్లా ఎలాంటి మహానుభావులు. ఇంకా మహాభారతంలో సామాన్యమైనండి, మహాభారతంలో సభాపర్వంలో విదురునీతి ఏడు వందల శ్లోకాలు. ఇప్పుడు వచ్చే శతక పద్యాలని కూడా దాన్ని ఆధారం చేసుకుని రాసినవే. విదురనీతి, విదురుడు ఆయా సందర్భాల్లో చెప్పినటువంటి శ్లోకాలు. తర్వాత ఏమిటి, వనపర్వంలో నహుష ప్రశ్నలు, యక్ష ప్రశ్నలు. భీష్మపర్వంలో భగవద్గీత, ఆనుశాసనిక పర్వంలో విష్ణు సహస్రనామం, ఆశ్వమేధిక పర్వంలో ఉత్తరగీత. ఈ విషయం చాలామందికి తెలియదు, తప్పకుండా తెలుసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భీ కురుక్షేత్ర సంగ్రామానికి ముందు ఉపదేశించినటువంటిది భగవద్గీత. భగవత గీత భగవద్గీత, భగవంతుడు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా చెప్పినటువంటిది. తర్వాత ఆనుశాసనిక అశ్వ అశ్వమేధిక పర్వంలో ధర్మరాజు అశ్వమేధాగాలు చేస్తున్న సమయంలో కృష్ణార్జునులు ఒక చోట కూర్చున్నారు. అప్పుడు అర్జునుడు అడుగుతాడు కృష్ణుడు, పరమా పరమాత్మ స్వామి, నాకు మీరు కురుక్షేత్ర సంగ్రామానికి ముందు గీతోపదేశం చేశారు, కానీ ఆ విషయాలు ఎప్పుడో మీరు హడావుడిగా చెప్పారు, హడావుడిగా విన్నాను, నాకు జ్ఞాపకం లేవు, మళ్ళీ ఒకసారి నాకు ఉపదేశించండి అంటే అప్పుడు ఆయన చెప్పారు, నేను మళ్ళీ అవే చెప్పడం అనేది సాధ్యం కాదు, ఎందుకంటే అది ఆ సమయం వేరు, ఆ సందర్భం వేరు, ఆ సందర్భంలో చెప్పవలసిన అవి, కానీ ఇప్పుడు నీకు చెప్తాను, కానీ ఇది కేవలం నేను చెప్పేవే కాదు, మహాత్ముడు జడ జడభరతుడు, కపిల మహర్షి, ఇలాంటి గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. ఆ ఋషులు వేద వేదాంగ పండితులు, వేద వేదాంగ పారంగతులు, అలాంటి వాళ్ళు అనుగ్రహించిన విశేషాలను కలిపి ఒక విశేషమైన చెప్తా ఉపదేశం చేస్తాను అని చేశారట. అదే ఉత్తర గీత అంటారు, అనుగీత అంటారు. ఇది కూడా తప్పకుండా చదవలసింది. ఎన్ని ఇన్ని అనుగ్రహం ఉండి ఆయన కల్పించింది, ఒకటి కాదు. అన్నిటికంటే ఒక విశేషం చెప్పమంటారా? మహాప్రస్థానానికి ముందు అంటే పాండవులు సశరీరులై ఈ శరీరంతో మహాప్రస్థానానికి బయలుదేరతారు. మహారాజు ధర్మరాజు ఒక్కడే పెడతాడు, మిగతా వాళ్ళు ఎక్కడ వెడుతూ పడిపోతారు. దానికి ముందు ఈ సరిగ్గా ధృతరాష్ట్ర మహారాజు, అలాగే ఆయన భార్య గాంధారి, కుంతీదేవి, ఈ ముగ్గురు వనవాసం చేస్తూ వ్యాసుల వారిని స్మరిస్తారట. వ్యాసుల వారు వచ్చి ఏం కావాలని అంటే అప్పుడు వ్యాసుల వారు చెప్పారు. వీళ్ళు అడిగారు వ్యాసుల వారిని, స్వామి యుద్ధంలో ఎవరెవరు మరణించారో తెలియదు, మేము వాళ్ళని చూడలేదు, వాళ్ళందరూ మా సంతానమే, బంధువులే, ఒకసారి వాళ్ళందరినీ దర్శింపజేస్తారా అని అంటే ఎవరైనా చేయగలరండి ఆ పని? తథాస్తు అన్నారట. అప్పుడు వెంటనే ఆయన ఏం చేశారు, మీరందరూ ఇక్కడ కూర్చోండి, గంగానదిలో స్నానం చేసి రండి అని చెప్పారు. వాళ్ళందరూ గంగానదిలో స్నానం చేసి కూర్చుని ఏకాగ్రతగా వ్యాసుల వారిని చూస్తూ కూర్చున్నారు. ఆ సమయంలో ఆయన వరుణదేవుణ్ణి, ఇంద్రుణ్ణి ప్రార్థించారట.
పుణ్యలోకాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు వచ్చారండి. మహాభారతంలో ఉన్నది చాలా విశేషం సన్నివేశం, చాలామంది చెప్తుంటారు, తప్పకుండా చదవండి. మహా కురుక్షేత్రంలో ఎవరు పాండవుల పక్షంలో కానీ కౌరవుల పక్షంలో కానీ మరణించిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు గంగానదిలోంచి వచ్చేసారు, తేజోరూపులు. పైగా వాళ్ళందరూ ఒకరితో మాట్లాడుకుంటూ వచ్చారట. మరణాంతాని వైరాణి అనే సుభాషితం ఉంది. మరణాంతాని వైరాణి, శత్రుత్వాలు మరణంతో అయిపోతాయి. ఆ తేజోరూపులందరూ ఒకరినొకరు పలకరించుకుంటూ వ్యాసుల వారికి, కుంతీదేవికి, గాంధారికి, ధృతరాష్ట్రుడికి నమస్కారం చేసి వెళ్ళిపోయారట. ఆ దృశ్యాన్ని పాండవులు చూశారు. అలాంటి మహానుభావుడు వ్యాసుడు. ఇలాంటి మహానుభావులను స్మరించే అవకాశం మనకు కల్పించారు ప్రత్యేకంగా ఏసీటీ వారు. వారికి ధన్యవాదాలు సమర్పిస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా.